ఫ్రెండ్స్, ఇవాళ కొత్తగా వచ్చింది friends frog, hand made frog friends. ఇదిగో చూడండి ఫ్రాగ్ ఎలా ఉందో. న్యూగా లాంచ్ అయింది ఫ్రెండ్స్ ఇది. దీంతో ఒకసారి పడదామని చూద్దాం వచ్చాము locationకి. చూద్దాం ఎలా స్ట్రైక్ చేస్తాయో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదే కొత్తగా లాంచ్ అయింది ఫ్రెండ్స్ ఫ్రాగ్. చూద్దాం అసలు ఏం పడతాయో ఈ ఫ్రాగ్కి. ఇదే ఫ్రెండ్స్ location చూడండి. ఓకే.
బే, పౌరుషం లేదు. పౌరుషం అంటే మన ఏరియాలోకి ఎవడు కొత్తగా వచ్చి వెళ్తున్నాడని చెప్పి వాడిని కొట్టడానికి రావాలి కానీ వాడిని కొట్టకుండా ఏం లేకుండా కాము చూస్తున్నాయి. మాట అనేది పౌరుషం వచ్చిందా? నడానికి రాలా. Very good brother. Slow స్లోగా లాగు, కందరే వద్దు. చిన్నగా చిన్నగా చిన్నగా. చూసావా, మాట అంటే పడలేదు, అది పౌరుషంగా వచ్చింది అని అనగతలకే ఇట్లా ఉండాలి. ఏం నిలబడినట్టుంది, పట్టుకోవయ్యా, చేపను పట్టుకోలేకపోతున్నావు ఏంటి? అరే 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 అరే.
Okay friends.
అలే అదేం అటాక్ భయ్యా, అట్టుంది సైలెంట్గా. ఇది భయంకరమైన అటాకు.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకే,
ఏంది అసలు?
కొంచెం కావచ్చు కదరా.